కంప్లీట్గా ఆయన నీతిమంతుడు, సంపూర్ణముగా ఆయన నీతిమంతుడు. ఏడుగురు ఆయన నీతిమంతుడు అని సాక్ష్యం ఇచ్చారు. బైబిల్ గ్రంథంలో 7 అనే మాట దేనికి సంకేతం తెలుసా? కంప్లీట్నెస్, సంపూర్ణము. దేనికట సంకేతం? సంపూర్ణము. ఏడుగురు వ్యక్తులు సంపూర్ణముగా ఆయన నీతిమంతుడు అని సాక్ష్యం ఇచ్చారట. అనగా ఒక దోషి శిక్ష వేయబడటం సహజం, కఠినంగా శిక్ష వేయబడటం ఘోరమైన దోషికి సహజం. కానీ ఏ నేరము చేయని అతడు ఈ ఘోర పాపి కొరకు బలి అయినాడు అన్న దానికి తార్కాణంగా ఏడుగురు సాక్ష్యాలు మనం వినబోతున్నాం. దేవుని స్తోత్రం కలుగు. 7 అనే సంఖ్య కంప్లీట్, సంపూర్ణతకు గుర్తు. కాబట్టి సంపూర్ణంగా అతడెవరు? నీతిమంతుడు. ఎవరండి అతడు? సంపూర్ణముగా అతడు నీతిమంతుడు. చూద్దాం చూడండి, సంపూర్ణముగా అతడు నీతిమంతుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మొదటి సాక్ష్యాన్ని చూద్దాం చూడండి. మత్తయి సువార్త లేదా లూకా సువార్తలు చూద్దాం, ఎక్కడైనా ఉంటుంది. లూకా సువార్తలో 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం చూడండి. పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహములతోనూ ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరము కనపడలేదు అనేను. దేవుని స్తోత్రం కలుగునుగాక. పిలాతు ఆనాటి శిక్షను అమలు పరచటానికి సంపూర్ణమైన అధికారము కలిగిన యజమాని, రాజు అనొచ్చు, నాయకుడు. అతడు అన్నాడు ఏమనంటే, ఈ మనుష్యుని యందు వారందరూ ఆయనను పట్టుకొని అతని దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆయన మీద నేరం మోపారు. ఏమనంటే, ఇతడు దేవుడని ప్రకటించుకుంటున్నాడు అని నేరం మోపారు. కాబట్టి ఆయనను విచారణ చేశాడు పిలాతు. చేస్తే అతను మాట్లాడట్లేదు. పైగా అతడు ఏ సమాధానం ఇచ్చినా కూడా ఎట్లాగున్నది అని అంటే చాలా సౌమ్యంగా ఉంది. కాబట్టి ఇతని ప్రవర్తన కానీ ఇతని మాట కానీ ఏ నేరం అయిన దగ్గర కనపడలేదట. అందుకని ఆయన అలా ఎదురుగుండా ఉన్న జన సమూహాలతోనూ, ఎవరితోటండి చూడండి, జన సమూహాలతోనూ ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరము కనపడలేదు అని చెప్పాడంట. ఇది ఒకటవ సాక్ష్యం కదా. అట్లనే అతడే మరల రెండవసారి 14వ వచనంలో ఉంటుంది చూడండి. 14వ వచనం, ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని. 13వ వచనం చూస్తే ప్రధాన యాజకులు ఉన్నారు అక్కడ, అధికారులు ఉన్నారు, వాళ్ళందరూ ప్రజలందరూ ఉన్నారు. వాళ్ళందరినీ పిలిపించాడు మళ్ళీ పిలాతు. అందరినీ పిలిపించాడు అంటే ఇది మరుసటి రోజు అయి ఉండొచ్చు. ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించాడు. పిలిపించి వారి ఎదుటగా ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనిషిని నా దగ్గరకు తెచ్చారే, ఇదిగో నేను మీ ఎదుట ఇతన్ని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనపడలేదు అని చెప్పాడండి. చెప్పి చూడండి 15వ వచనంలో, హేరోదునకు కూడా కనపడలేదు, హేరోదు అతనిని మా యొద్దకు తిరిగి పంపేశాడు. ఇదిగో 7వ వచనంలో అతనిని ఆయన హేరోదు అధికారం క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకుని హేరోదు నద్దకు అతనిని పంపెను అని రాసి ఉంది. చూడండి అదే అధ్యాయంలో, మీరు ఎక్కడ తిరగక్కర్లేదు, అదే అధ్యాయంలో 7వ వచనంలో హేరోదు దగ్గరకు పంపారు ఆయన. మొదటి రోజు పిలాతు చెప్పాడు, సాక్ష్యం ఇచ్చాడు. ఏమనంటే ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనపడలేదు అని చెప్పి, మరి ఇతడు ఉండే ప్రాంతం ఏదని గమనించి, అయితే అది హేరోదు ప్రభుత్వం కిందకు వస్తుంది కాబట్టి ఆయన దగ్గరకు తీసుకెళ్ళిపోండి అని చెప్పితే, ఇతడు శిక్షించక తప్పించుకుందామని ఒక ప్రయత్నంగా అతన్ని హేరోదు దగ్గర పంపించేస్తే, హేరోదేమో అప్పటికంట యేసయ్య ఎవరో ఎలా ఉంటాడో చూడాలని చాలా ఆశపడుతున్నాడట. మీరు అదే అధ్యాయం చదివితే కిందకు ఉంటది, ఎలా ఉంటాడు అని చూడాలని ఆశపడుతున్నాడంట. తీరా ఆయన్ని తీసుకొచ్చారు. ఎలా తీసుకొచ్చారు? ఆయన్ని ఎలాగో చూడాలనుకున్నాడు, కానీ ఆయన చేసిన మహత్కార్యాలను బట్టి, అద్భుత కార్యాలను బట్టి విని ఆయన ఎలా ఉంటాడో చూడాలనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏదో రకంగా చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు అంటే ఒక నేరస్తుని స్థానంలో ఆయన ఉండుట చూశాడన్నమాట. ఎలా చూడాలనుకున్నాడు? వేరే విధంగా చూడాలనుకున్నాడు. కానీ ఇప్పుడు ఎలా చూస్తున్నాడు? నేరస్తుని స్థానంలో ఉన్న అతనిను చూశాడు. చూసి మరి సంతోషించాడు. ఆహా, నేను చూడాలనుకున్న వ్యక్తిని చూశాను అని సంతోషించాడంటే, కానీ ఆఖరికి అతని దగ్గర కూడా ఏ తప్పు దొరకక కనపడక, వద్దులే బాబు, ఈయనను పిలాతు దగ్గరికి తిరిగి పంపేయండి అని చెప్పేసేసి మళ్ళీ వెనక్కి పంపించేశాడు. ఇప్పుడు అంటే హేరోదు కూడా ఏ నేరము కూడా ఆయన యందు కనపడలేదు. అది రెండో సాక్ష్యంగా తీసుకోవచ్చు. మొదట ఎవరు? పిలాతు. తర్వాత ఎవరు? హేరోదు. ఇప్పుడు హేరోదు తిరిగి పంపించేసిన తర్వాత ఎప్పుడైతే ఈ కేసు మళ్ళీ తిరిగి వచ్చిందో వెంటనే పిలాతు ఏం చేశాడనంటే, ఇదిగో 13వ అధ్యాయం 13వ వచనంలో ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను అందరినీ పిలిపించేశాడు. అయ్యా, ఈయనను హేరోదు దగ్గర పంపించాం కానీ అతడు మళ్ళీ మన దగ్గరకు పంపించేశాడు. ఈయన దగ్గర ఏ నేరము, మరణానికి యోగ్యమైనటువంటి ఏ నేరం కనపడలేదని 15వ వచనం చెప్తున్నాడు చూడండి. హేరోదునకు కూడా, హేరోదు అతన్ని మా యొద్దకు తిరిగి పంపెను కదా, ఇదిగో మరణమునకు తగినది ఏదియు ఇతడు చేయలేదు అని మరి మూడవసారి, రెండవసారి, మూడవసారి కూడా ఆయన పలికాడు. ఇప్పటికీ ఎన్ని సాక్ష్యాలు అయినట్టు అనుకుందాం? 1, పిలాతు 2, హేరోదు 1, 3 సాక్ష్యాలు అయినాయి. చూడండి, అదే వచనంలో కిందకు వెళితే, అదే అధ్యాయంలో కిందకు వెళ్తే 41వ వచనం చూద్దాం. చూడండి, 41. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు అని చెప్పి ఆయనను చూచి, సరే ఈ మాటలు ఎవరివి? సిలువలో ఉన్న దొంగ. సిలువలో ఉన్న దొంగ ఆయనకేం చెప్పాడు? ఆయన పక్కనున్న దొంగతో అంటున్నాడు, ఒరే నాయన, ఈయన యందు ఏ మరణమునకు తగినది ఏది కూడా ఏమని చెప్పాడంటే, మనకైతే ఇది తగినదే గాని మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము గాని ఈయన ఏ తప్పిదము కూడా చేయలేదు. అంటే ఇతడు నీతిమంతుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నాలుగవ సాక్ష్యం. తర్వాత సిలువ వేసేశారు, అన్నీ అయిపోయినాయి. అప్పుడు చూడండి 23వ అధ్యాయము 47వ వచనంలో సిలువ శిక్ష అమలు పరిచిన శతాధిపతి మాట్లాడుతున్నాడు చూడండి. శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుణ్ణి మహిమపరిచిన. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇతడు నీతిమంతుడు అని చెప్పి ఎవరు మహిమపరిచారంటండి? శతాధిపతి అయిన అతడు మహిమపరిచాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పటికీ పిలాతు ఎన్ని సాక్ష్యాలు? 2 సాక్ష్యాలు. హేరోదు 1, 3, సిలువ వేయబడిన దొంగ 4, తర్వాత శతాధిపతి 5, తర్వాత 27వ అధ్యాయం మత్తయి సువార్త 19వ వచనం చూడండి. 27వ అధ్యాయము మత్తయి సువార్త 19వ అధ్యాయం.
అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య,
అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు,
నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు,
పోవద్దు, ప్రొద్దు ఆయన గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడుతున్నాను.
ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితిని, అతడు నీతిమంతుడు. అయ్యా మనకెందుకు ఆ పాపము ఆ దోషము, ఆ నీతిమంతుని జోలికి పోవద్దయ్యా అని చెప్పింది. కలలో చూసి చెప్పిందంట, కలలో గ్రహించి చెప్పిందంట. ఆవిడెవరు? పిలాతు భార్య. దేవుని స్తోత్రం కలుగును గాక. పిలాతు భార్య. ఇప్పుడు ఎన్నైనా సాక్ష్యాలు? 6. మళ్ళీ పాత వాక్యం దగ్గరకు వచ్చేసేయండి. లూకా సువార్త 23వ అధ్యాయం 22వ వచనాన్ని చూద్దాం చూడండి.
మూడవ మారు అతడు మూడవ మారు అతడు మూడవ మారు అతడు. ఇందాక పిలాతు ఎన్ని సాక్ష్యాలు చెప్పారని మీరు అన్నారు? 2 సాక్ష్యాలు చెప్పాడు అని చెప్పారు కదా మీరే. ఇప్పుడు అంటున్నాడు మూడవ మారు కూడా చెప్తున్నాడట వాళ్ళందరికీ, ఒరే నాయన మూర్ఖంగా ప్రవర్తించకండి అని చెప్పి మూడవ మారు చెప్తున్నాడట. ఏమని? ఎందుకు ఇతను ఏం చేశాడు, ఏ తప్పు చేశాడు, ఎందుకని ఎంతగా వాళ్ళని అడుగుతున్నాడో తెలుసా? ఈ లోపల భార్య ఏం చేసింది? మెసేజ్ పంపించింది. ఏమని? అయ్యా అయ్యా పీఠం మీద కూర్చున్నావు, అధికారం మీద కూర్చున్నావు, అయ్యా నువ్వు ఆ జోలికి, ఆయన జోలికి పోవద్దయ్యా, అతను నీతిమంతుడు. ఈ పొద్దు కలలో నాకు గ్రహణ అయ్యింది, అది ఆ విషయం నేను గ్రహించాను, దేవుడు నాకు గ్రహింపు చేశాడు, నువ్వు వద్దయ్యా అని అంటే అప్పుడు మళ్ళీ వాళ్ళందరితో నన్ను గట్టిగా వాదించాలని అనుకున్నాడు ఈసారి. ఫస్ట్ ఏమో అతడు గ్రహించాడు, రెండవదేమో హేరోదు దగ్గర పంపించాడు, హేరోదు గ్రహించాడు. 2 సాక్ష్యాలు అయినాయి. హేరోదు ఎప్పుడైతే తిరిగి పంపించేశాడో శిక్ష వేయకుండా, హేరోదు కూడా తిరిగి పంపించాడు కదా, అతని దగ్గర ఏ నేరము లేదు అని రెండోసారి చెప్పాడు. ఇక్కడికి 3 సాక్ష్యాలు అయినాయి. ఇక వీళ్ళు ఖచ్చితంగా పట్టు పట్టుకు కూర్చుంటున్నారు. ఈ లోపల వాళ్ళ భార్య మెసేజ్ పంపింది, ఏమనంటే అయ్యా నీతిమంతుని జోలికి పోవద్దు అని నాలుగవ సాక్ష్యము అయింది. అతను నీతిమంతుడు, ఆయన జోలికి పోవద్దయ్యా అని హెచ్చరించింది. ఇది నాలుగవ సాక్ష్యము. ఈ లోపల అప్పుడు అంటున్నాడు అనమాట, అయ్యా ఎందుకు అంత పట్టు పట్టు కూర్చున్నారు, ఇతడు ఏ దుష్కార్యం చేశాడు? చూడండి, మూడవ మారు అతడు ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యము చేసెను, ఇతని యందు మరణమునకు తగిన నేరమేమీ నాకు కనబడలేదు. చూసినావా, మరణానికి తగిన నేరమేమి నాకు కనపడలేదు. ఇప్పటికీ వరుసగా లెక్క పెట్టుకోవాలంటే ఎన్నో సాక్ష్యమైనట్టు, 5 సాక్ష్యాలైనట్టు. ఎలాగా? పిలాతు ఫస్ట్ ఫస్ట్ ఒకటి, తర్వాత హేరోదు దగ్గర పంపించేశాడు 2, తర్వాత హేరోదు తిరిగి పంపించినప్పుడు అందరినీ అసెంబ్లీ చేసి పలికాడు 3, తరువాత వాళ్ళ ఆవిడ గారు మెసేజ్ పంపారు ఏమని, నీతిమంతుడని 4, ఆ తర్వాత ఈయనే అందరినీ అసెంబ్లీ చేసి ఎందుకయ్యా మరణానికి తగిందేది ఇందులో కనిపించట్లేదు, మీరెందుకు అతన్ని అలా పట్టుపట్టు కూర్చున్నారని ఐదవసారి, అంటే ఆయన మూడోసారి, పిలాతు ఒక్కడే మూడోసారి. అప్పుడు అతడు నీతిమంతుడని చెప్పాడు. అయినా కానీ ప్రజలు ఊరుకోలేదు, ఆయన్ని తీసుకుని వెళ్ళి ఆ శిక్షకు వేసేసిన తర్వాత సిలువలో దొంగ, అయ్యా ఈ నేరం మనకు తగింది కానీ అతడు నీతిమంతుడు అని ఆరవదిగా ఆయన సాక్ష్యం చెప్పాడు. తరువాత ఆయన సిలువ వేసిన తర్వాత ఆయన తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగించేస్తున్నానని ప్రాణం విడిచాక అక్కడ ఉన్న శతాధిపతి జరిగిన దాన్ని చూసి నిజముగా ఇతడు నీతిమంతుడు అని 7వ సాక్ష్యాన్ని పొందుకున్నాడు. దేవుని స్తోత్రం. ఎంతమంది చెప్పారండి, ఎన్ని సాక్ష్యాలండి ఆయన కొరకు నీతిమంతుడని? 7. బైబిల్ గ్రంథము 7 అనే సంఖ్యను సంపూర్ణము అంటుంది. దేవుని స్తోత్రం. 6 రోజుల సృష్టి 7వ రోజు విశ్రాంతితో కంప్లీట్ అయ్యింది.
6 రోజుల సృష్టి 7వ రోజు విశ్రాంతితో కంప్లీట్ అయ్యింది. అలానే 7 అనే సంఖ్య సంపూర్ణతకు గుర్తు. లోకములో ఆ తరువాత యేసు రోమా ప్రభుత్వం వారు విధించిన కఠినమైన శిక్షలలో సిలువ శిక్ష అతి ప్రాధాన్యమైనది కదా. అలాంటి ఘోరమైన శిక్ష యేసుకు వేశారంటే అతను ఏ నేరం చేయకుండా ఉండుంటాడు అని వారి జీవితాలు వెచ్చించి జీవితాలను ఖర్చు పెట్టి కూడా అతనిలో నేరము కనుగొనాలని న్యాయశాస్త్రాలు న్యాయస్థానాలు కూడా ఎక్కి వచ్చేసింది ఈ ధర్మశాస్త్రం. దేవుని స్తోత్రం కలుగునే. ఆఖరికి వారు కూడా చెప్పింది ఏమిటంటే అతని యందు ఏ నేరము లేదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అతని యందు ఏ నేరము లేదు. యేసయ్య చనిపోయిన తర్వాత, యేసయ్య ఆరోహణం అయిపోయిన తర్వాత, క్రైస్తత్వం ఇలాగ విస్తరిస్తున్న తర్వాత అనేక మంది మేధావులు లేచారు. రోమా ప్రభుత్వం విధించే కఠినమైన శిక్షల్లో సిలువ ఒకటి కదా, ఏ నేరం చేయకుండా ఆయన ఎందుకు శిక్ష వేస్తుంటారు? ఎందుకు ఇంతమంది ఆయన అనుసరిస్తున్నారు? వీరందరి విధానాన్ని తప్పు అనవచ్చు అని చెప్పి చాలా మంది ప్రయత్నం చేసి చాలా పరిశోధనలు చేశారు. కానీ బైబిల్ యందు తప్పు వారికి కానరాలేదు. దేవుని స్తోత్రం కలుగునగా. ఆయన యందు మరీ తప్పు కనబడలేదు. కాబట్టి నిరపరాధ రక్తమని ఈనాటికి లోకం వర్ణిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. అలాగూ అతడు సంపూర్ణముగా నీతిమంతునిగా తీర్చిదిద్దబడినాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.